నేను అలసిపోయానండి, నేను చెయ్యలేను అనే మాట నేను అనకూడదు అని. ఆమేన్. నవంబర్లో మేము నవంబర్లో కేరళ వెళ్ళాం. కేరళలో మరి అది కొంత పని. తర్వాత డిసెంబర్ వచ్చిన కాడ నుంచి సెమీ క్రిస్మస్ పని ఆ నెలలో. జనవరి నెలకు వచ్చేసరికి యూత్ మీటింగ్స్, ఫిబ్రవరి మాసం వచ్చేసరికి ఉంటారు. ఇది ప్రతి నెల ప్రతి ఈవెంట్ జరుగుతూ మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. నేను ఒక ఫిక్స్ అయిపోయాను, నేను అలసిపోయానండి, నేను చెయ్యలేను అని నేను అనకూడదు. నేను నడవగలిగినంత కాలం, పరిగెత్తగలిగినంత కాలం దేవుని కొరకు నా శ్రమను పెట్టుబడిగా పెట్టి నేను సేవ చేయాలి. హల్లెలూయా. నా హృదయంలో ఎక్కువగా ఆశ అదే, దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చాడు కనుక ఈ ఆరోగ్యం అంతా దేవుని సేవ కొరకు నేను ఖర్చు పెట్టాలి అని. కనుక అలసిపోకుండా దేవుని పనిలో మేము వెళుతూ ఉన్నప్పుడు మాతో పాటు